హాయ్ అండి, నమస్తే. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. Welcome back to my channel Lakshmi vlogs. ఇగోండి, ఈరోజు చిక్కుడుకాయల కర్రీ అయితే చేస్తున్నాను అనమాట. మా పక్కింటి ఆమె ఇచ్చింది ఫ్రెండ్స్, అంటే మా ఫ్రెండ్ ఇచ్చింది అనమాట. కేజీ 30 రూపాయలు అంట. వాళ్ళిద్దరే కదా, ఎక్కువ అవుతాయి అని చెప్పేసి మాకు కూడా సగం ఇచ్చింది. ఇంకా అవి అయితే ఒలిచి పెట్టాను, ఉడుకుతున్నాయి అన్నమాట. నీళ్ళు ఉడకబెట్టాలి ఫ్రెండ్స్, అప్పుడే గింజలు అవన్నీ బాగా ఉడుకుతాయి. ఇగోండి, ఇటువైపు ఏమో దోశలు వేస్తున్నాను ఒక పొయ్యి మీద, ఇంకో పొయ్యి మీద చిక్కుడుకాయలు అయితే ఉడుకుతున్నాయి ఫ్రెండ్స్. ఆ పీచ్ అంతా తీసేసి 2-3 సార్లు కడుక్కొని తర్వాత దానిలో కొంచెం వాటరు, పసుపు, ఉప్పు వేసి ఉడకబెట్టుకోవాలి. మా అబ్బాయిలకి అయితే దోశలు వేస్తున్నాను అనమాట టిఫిను. వాళ్ళు ఎక్కువగా మీకు తెలుసు కదా ఫ్రెండ్స్, నా వీడియోల్లో చూస్తూనే ఉంటారు, దోశలు, చపాతీలు, పూరి ఇవే తింటారు. ఇడ్లీ తక్కువ అనమాట. ఉప్మా, ఇడ్లీ మా చిన్న అబ్బాయి తింటాడు, మా పెద్ద అబ్బాయి తిండు. ఇంకా దోశలు అయితే వేసేసాను, పెనం పక్కన పెట్టి ఇవ్వండి అన్నం అయితే కడిగి పెట్టాను. ఈరోజు మా అబ్బాయి వాళ్ళ స్కూల్లో సంక్రాంతి సెలబ్రేషన్స్ అనమాట. ఆ వీడియో కూడా పెట్టాను చూడండి, బాగా చేశారు. ఇగోండి దోశలు వేసి చట్నీ వేసి మా అబ్బాయికి అయితే రెడీ చేసా టిఫిన్ పెట్టడానికి. ఇగోండి అన్నం అయితే ఉడుకుతుందన్నమాట. ఫ్రెండ్స్, నా వీడియోలు కనుక మీకు నచ్చితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. ఇవన్నీ ఇంకా చిక్కుడుకాయ కర్రీ అయితే ఫ్రై అయితే చేశాను అనమాట. టేస్ట్ అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్. ఇంకొకసారి చూపిస్తాను ఎలా చేయాలనేది. ఆ రోజు కుదరలేదు, మా అబ్బాయి ఫోన్ తీసుకెళ్ళాడు అనమాట కాలేజీకి, అందుకని కుదరలే. ఇగోండి మా అబ్బాయికి ఇష్టమని రవ్వ లడ్డూలు చేద్దామని రవ్వ అది వేయించాను అనమాట. రవ్వ వేయించి పంచదార కలిపి జీడిపప్పు, కిస్మిస్, పుచ్చపప్పు అవి వేసాను అనమాట. నేతిలో రవ్వ వేయించుకోవాలి దోరగా, పచ్చివాసన పోయేదాకా వేయించుకొని పంచదార కలుపుకోవాలి. అరకిలో రవ్వకు అరకిలో పంచదార.
ఇంకా మా అబ్బాయి అయితే కాలేజీకి రెడీ అయ్యాడు ఫ్రెండ్స్. ఇంకా షూస్ అయితే క్లీన్ చేసుకుంటున్నాడు అనమాట. కొంచెం డస్ట్గా ఉన్నాయి అని ముందే క్లీన్ చేసి పెట్టుకోవాలి కదా, స్నానం చేసి రెడీ అయిన తర్వాత క్లీన్ చేసుకుంటున్నాడు. ఇంక నేను అదే అరుస్తున్నాను అనమాట, ముందే క్లీన్ చేసి పెట్టుకోవాలి, స్నానం చేసి నాకు కాదు అని చెప్పేసి. మర్చిపోయాను మమ్మీ, వేరే వేసుకెళ్దాంలే అనుకున్నాను, కానీ ఇవి బాగుంటాయి అని చెప్పేసి ఇంకా ఇవి వేసుకెళ్దామని చెప్పేసి క్లీన్ చేస్తున్నాను అన్నాడు. సరేలే అని చెప్పేసి ఇంకా నేను కూడా సైలెంట్గా ఉన్నాను. ఇదండి ఇంక మా పెద్ద అబ్బాయి అయితే ఇంకా బెడ్షీట్ అది దులిపి వేస్తున్నాడు అనమాట. కొన్ని కొన్ని పనులు నాకు చేసి పెడతారు ఫ్రెండ్స్, నేను ఒక్కదాన్నే చేసుకోలేనని చెప్పేసి మా వాళ్ళు నాకు హెల్ప్ చేస్తారనమాట. ఇప్పటికైతే హెల్ప్ చేస్తున్నారు, మరి తర్వాత ముసలోళ్ళు అయిపోయిన తర్వాత ఏం చేస్తారో తెలియదు కానీ.
కొన్ని నేను చెప్పకుండా చేస్తారు, కొన్ని నేను చెప్తే చేస్తారనమాట. పుస్తకాలు తీసుకోమని మాత్రం మనం ఎంత చెప్పినా కానీ చదవరనమాట వాళ్ళు. ఈ పనులు చేయమంటే చేస్తారు కానీ పుస్తకం తీసి కాసేపు చదువుకోండి అంటే మాత్రం చెప్పి చెప్పి నోరు పోవాలి కానీ వాళ్ళు మాత్రం పుస్తకాలు తీసి చదవరనమాట. అలా చేస్తారు. ఇక ఇంక మా అబ్బాయి షూస్ క్లీన్ చేసుకొని వచ్చి హ్యాండ్ వాష్ చేసుకొని టిఫిన్ అయితే తింటున్నాడు. ఇంకా కాలేజీకి అయితే వెళ్ళాలి కదా అందుకనేసి టిఫిన్ అయితే తింటున్నాడు అనమాట. ఇంకా మా పెద్ద అబ్బాయి తర్వాత లేట్గా తింటాడులేండి. ఇంక ఇల్లు అయితే కసువు అంతా ఊడ్చుకుంటున్నాను అనమాట. పొద్దున్నే ఊడుస్తాను ఫ్రెండ్స్, మళ్ళీ మళ్ళీ లాస్ట్లో పని అంతా అయిపోయిన తర్వాత ఊడుస్తాను అనమాట. అటు ఇటు తిరుగుతూ ఉంటాను కదా, డస్ట్ వస్తూనే ఉండిద్దిలే అని చెప్పేసి. ఇంకా పని అంతా అయిపోయిన తర్వాత ఇంకా నేను కూర్చొని జాకెట్లు కుట్టుకుంటాను కదా, ఇంకా అప్పుడు అటు ఇటు తిరిగే పని ఉండదు, డస్ట్ పడదు కాబట్టి ఊడ్చి పడదు కాబట్టి ఇంకా ముందుగానే ఇప్పుడే ఊడ్చుకుంటాను అనమాట. 3 సార్లు ఊడుస్తాను ఫ్రెండ్స్. పొద్దున్నే ఒకసారి, పని అంతా అయిపోయినాక ఒకసారి, సాయంత్రం ఒకసారి ఊడుస్తాను అనమాట. తుడవటం మాత్రం ఒక్కసారే తుడుస్తాను. ఇంకా ఒక్కసారి కూడా తుడవకపోతే ఇంక మా వారు నన్ను అసలు ఊరుకోరు అనమాట. రోజు తుడవాల్సిందే. బండలు జిడ్డుగా ఏసీ వేస్తాం కదా, బంకగా ఉన్నాయి, జిడ్డుగా ఉన్నాయి, కాళ్ళు బంక అంటుకుంటుంది అని ఏదో ఒకటి అంటూ ఉంటారనమాట. బయట వాళ్ళు ఎవరు వంకలు పెట్టరు ఫ్రెండ్స్, ఇంట్లో వాళ్ళే వంకలు పెడతారు మనం చేసే పనులకి. అలా ఉంది ఇలా ఉంది అని ఎంత మంచిగా చేసి పెట్టినా కానీ బాగలేదంటారు. అదే పక్కింటి వాళ్ళు ఎదురింట్లో వాళ్ళు ఏమన్నా ఇచ్చారనుకోండి, అబ్బా భలే ఉందని లొట్టలేసుకుంటూ తింటారు కదా. ప్రతి ఇంట్లోనే ఇంతే ఫ్రెండ్స్. నేనేమైనా చేసిస్తే అసలుకి తినరు, కానీ పక్కింటి వాళ్ళు ఇస్తే అబ్బా సూపర్ ఉందని చెప్పి తింటారు. ఇదిగోండి ఇంకా నేను ఫ్రెష్ అయిపోయి ఇంకా అంట్లు అయితే కడుక్కుంటున్నాను అనమాట. జాకెట్లు అవి కుట్టుకొని, పండగ కదా ఖాళీగా ఉండట్లేదు అనమాట. జాకెట్లు ఎక్కువగా వస్తున్నాయి చేతి పని చేయడానికి. నా కళ్ళు కూడా మసకలు వచ్చేస్తున్నాయి ఫ్రెండ్స్ కుట్టి కుట్టి. చేతి పని అయితే మరీ ఎక్కువ ఉంటాయి, ముసలోళ్ళ జాకెట్లే లావాటోళ్ళవి అనమాట. చేతి పని అయితే మరీ ఎక్కువగా ఉంటుంది ఫ్రెండ్స్ అసలుకి. ఇదిగోండి ఇంకా గిన్నెలన్నీ కడుక్కుంటున్నాను అనమాట. సాయంత్రం కడుగుతాను ఫ్రెండ్స్, పొద్దుటి సాయంత్రం ఇవి కలిపేసి. ఇంక ఇన్నిసార్లు కడగడం అయితే నా వల్ల అస్సలు కాదనమాట. ఇంకా అందుకని చెప్పేసి సాయంత్రం ఒక పూటే కడిగేసేస్తాను అనమాట, అన్ని అంట్లు కలిపేసి. పద్దాకలు ఎక్కడ కడుగుతాను చెప్పండి, అందుకని ఒకేసారి కడిగేస్తాను అనమాట. నాకైతే అంట్లు కడగాలంటే భలే చిరాకు. మా వారిని అంట్లు కడిగి మిషన్ కొనియమని అడిగానులే కానీ అందులో పెట్టి కడిగే బదులు ఇదే నయం అనిపించింది అనమాట. ఎందుకంటే అందులో పై పైన కడిగేసి ఏమీ అన్నం మెతుకులు ఏమీ లేకుండా క్లీన్ చేసి పెట్టాలంట కదా అంట్లు స్టాండ్లు, అదే అంట్లు కడిగే మిషన్లో అన్నీ కడిగి దానిలో పెట్టే బదులు మనమే కడుక్కోలేమా ఏంటి? అంత చేసిన వాళ్ళు కొంచెం కడుక్కోలేమా? మళ్ళీ దానికి 40,000 50,000 పోసి కొనాలంట. ఆ మాత్రం దానికి అంత పోసి కొనటం ఎందుకు, పనమ్మాయిని పెట్టుకుంటే శుభ్రంగా కడిగిచ్చిద్ది కదా. అందుకని చెప్పేసి వద్దులే అని చెప్పి వదిలేసి ఇంక నేనే కడుక్కుంటున్నాను అనమాట. ఏం చేస్తాం చెప్పండి.
అన్నన్ని రేట్లు పెట్టి కొన్న ప్రశాంతంగా కడుక్కున్నట్టు ఉండదు కదా. ఇంకా మేమైతే పండగ సంక్రాంతికి నేను చీర కనుక్కుందామని చెప్పేసి చెన్నై షాపింగ్ మాల్కి అయితే బయలుదేరాము. మా మరదలు, నేను, మా ఫ్రెండ్ వాళ్ళ అమ్మాయి, ముగ్గురు, మా చిన్న అబ్బాయి కలిపి. మా పెద్ద అబ్బాయి ట్యూషన్కి అయితే వెళ్ళాడులేండి ఈ సెట్ కోచింగ్కి. ఇదిగోండి ఇంకా నలుగురు అయితే షాప్ దగ్గరికి అయితే వచ్చాము. చాలా బాగుంటున్నాయి, చాలా బాగున్నాయి అని చెప్పేసి అందరూ అంటుంటే సరేనని ఇక్కడ కొనుక్కుందామని వచ్చాను ఫ్రెండ్స్. కానీ అంతగా నాకైతే నచ్చలేదు. ఇంకా వెళ్ళి ఉట్టి చేతులతో రావడం ఎందుకులే అని చెప్పేసి ఒక శారీ అయితే తీసుకున్నాను అనమాట. నాకు అంతగా నచ్చలేదు. అక్కడ ఆ షాప్లో ఉన్న ఏమి కలర్స్. కాకపోతే పండగ వస్తుంది కదా, అందరూ కొనుక్కొని వెళ్ళిపోయి అయిపోయి ఉంటాయి ఏమో అనుకున్నాను. ఇంకండి మేము ముగ్గురు ఒకే కలర్ వేసుకున్నాం అనమాట ఇంచుమించుగా, మా ఫ్రెండ్ వాళ్ళ అమ్మాయి, మా మరదలు. ఇగండి చెన్నై షాపింగ్ మాల్కి అయితే వచ్చామన్నమాట. అన్నీ బాగానే ఉన్నాయి కానీ మన కళ్ళకి అంతగా అట్రాక్టివ్గా శారీస్ లేవన్నమాట. మన బడ్జెట్లో లేవు, మిడిల్ క్లాస్ బడ్జెట్లో లేవు ఫ్రెండ్స్. ఉన్నాయి కూడా కలర్స్ నాకు నచ్చలేదన్నమాట. ఏదో ఒకటి తీసుకున్నాను, నా శారీస్లో లేని కలర్ శారీ ఒకటి తీసుకున్నాను అనమాట. పర్వాలేదు, not bad. మీకు చూపిస్తాను ఎలా ఉందో కలరు, మీరే చూసి చెప్పాలి. ఇగోండి ఇదే చెన్నై షాపింగ్ మాల్. జనం తెగొస్తున్నారనమాట, ఆఫర్స్ ఉన్నాయి ఆఫర్స్ ఉన్నాయి అని చెప్పేసి. వాళ్ళకి నచ్చినాయి, నాకైతే నచ్చలేదనమాట. ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క టేస్ట్ కదా. నాకైతే అక్కడ కలర్స్ ఏమీ నచ్చలేదు. ఏయో అడుగు బొడుగు ఉన్నట్టున్నాయి. అందరూ షాపింగ్ చేయంగా మిగిలిపోయి నేను కొనుక్కున్నట్టుంది నాకైతే. ఇంకా మా ఫ్రెండ్ వాళ్ళకి తెలిసిన వాళ్ళు కేకులు తయారు చేస్తారంట. ఇంకా వాళ్ళకి ఒక కేక్ పంపించారనమాట, టేస్ట్ చూసి ఎలా ఉన్నాయో చెప్పమని. ఇంకా తనైతే కట్ చేస్తుంది అనమాట, వాళ్ళ అమ్మాయి కట్ చేస్తుంది. తినేసి టేస్ట్ చూసి చెప్పాలి ఎలా ఉందో. చాక్లెట్ కేక్ అనమాట. నేనైతే తినలేను ఫ్రెండ్స్, ఎందుకంటే ఈ చలికి మళ్ళీ జలుబులు చేస్తాయి అని చెప్పేసి నేను తినలేదు. మా అబ్బాయి వాళ్ళు తిన్నారనమాట. నాకు చాక్లెట్ ఫ్లేవర్ అంటే చాలా ఇష్టము, కానీ కొన్ని కొన్నిసార్లు తినకపోవడమే మంచిది అనిపించింది. వాళ్ళకి తెలిసిన వాళ్ళు కేకులు తయారు చేస్తారంట. కువైట్లో మొన్నటిదాకా కేక్ తయారు చేసి ఇప్పుడు ఇండియాలో ఇప్పుడు చేస్తున్నారంట. వాళ్ళు కూడా టేస్ట్ చూడమని పంపించారనమాట. కేక్ టేస్ట్ చూసేది ఏంటి అంటారా, ఉంటాయి కొన్ని కేకులు టేస్ట్ ఉంటాయి అన్నమాట. ఎగ్ కేక్, ఎగ్లెస్ కేకులు అలా ఉంటాయి కదా ఫ్లేవర్స్, అందుకని చెప్పి టేస్ట్ చూడమని పంపించారు. మా వాళ్ళైతే తిని బాగుందన్నారు. ఇంక ఇదైతే మా అబ్బాయి వాళ్ళ కాలేజీలో జరిగిన సంక్రాంతి సెలబ్రేషన్స్. మా అబ్బాయి నేను ఫుల్గా తీసుకురమ్మంటే ఎప్పుడు కొంచెం కొంచెమే తీసుకొస్తారు ఫ్రెండ్స్. మా వాళ్ళని వీడియో తీయమంటే కొంచెం కొంచెమే తీసుకొస్తారు, ఫుల్ వీడియో అసలు తీసుకురానే రానమాట. పిసినారోళ్ళలాగా కోట శ్రీనివాసరావు కనుక పిసినారితనంగా చికెన్ కోడిని వేలగట్టి ఉత్తన్నం తింటారు చూసారా, అలా తెస్తారనమాట.
సగం సగంగా పిసినారితనంగా ఏదో ఫోన్ అరిగిపోయిద్ది అన్నట్టుగా తెస్తారనమాట. వాళ్ళ కాలేజీలో అమ్మాయిలు చక్కగా ఇగోండి కలర్స్ ముగ్గులు అయితే వేస్తున్నారు. తర్వాత కాలేజీ వాళ్ళు వీడియో తీసి పెట్టారు ఫ్రెండ్స్. చాలా అందంగా డెకరేట్ చేశారనమాట. మా వాళ్ళు అదంతా తీసుకొచ్చి చూపించమంటే చూపియ్యరు. అదే ఉంటే వీడియోలో అమ్మాయిలు పడుతున్నారు, ఊరుకోరు అరుస్తారు వీడియోలు తీస్తే అని అంటున్నారు. సరేలే ఇంకా అడ్జస్ట్ అయిపోదాంలే అని చెప్పేసి మీకు చూపిద్దామని కొంచెం వరకైనా తీసుకొచ్చాను. వీడియో పెట్టారనమాట. మా అబ్బాయి తీసుకొచ్చాడులేండి, నేను కాదు. అమ్మాయిలు చక్కగా అందంగా రెడీ అయ్యి కలర్స్ తోటి రంగురంగుల ముగ్గులు అయితే వేశారనమాట. ఇంకా సెలవులే కదా ఫ్రెండ్స్, పిల్లలతోటి అరవలేక తలకాయ బొప్ప కడుతుంది అనమాట. లేటుగా లెగుస్తారు, లేటుగా తింటారు, నైట్ ఏమో పగలు రేత్రి టీవీలు చూస్తూ ఉంటారు. ఇంకా మనల్ని అయితే మామూలుగా విసిగించరు అనమాట. సెలవులు వస్తేనే తలకాయ వాచిపోయిద్ది అనమాట. పని చెప్పిన పని చేస్తారు కానీ విసిగిస్తారన్నమాట. పుస్తకం తీసి చదువుకోమన్నా చదవరు, సెలవులేగా సెలవులేగా అంటారు అనమాట. ఇంకా అరిపిస్తూ ఉంటారు. మీ ఇంట్లో కూడా ఇంతేనా ఫ్రెండ్స్? ఏం పిండి వంటలు అయితే వండారు? నేనైతే ఏం వండలేదు ఫ్రెండ్స్. మొన్న రవ్వ లడ్లు మాత్రమే ప్రిపేర్ చేశాను, ఇంకా అంతే. ఇంకా ఏమీ అయితే వండలేదు. మా వాళ్ళని వండుదాము పిండి మరేపించుకురండి అంటే అసలు వెళ్ళట్లేదు, అవన్నీ ఎవరు తింటారు మాకు వద్దు అన్నారు. ఇంతే ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. బాయ్.